తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి. వాటి పేర్లు, జిల్లాల పేర్లు, వాటి మండలాల సంఖ్య. హైదరాబాద్ మండలాల సంఖ్య 16, ఆదిలాబాద్ మండలాల సంఖ్య 18, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా 23 మండలాలు, జగిత్యాల 18 మండలాలు ఉన్నాయి, జోగులాంబ 12, జయశంకర్ భూపాలపల్లి 11 మండలాలు ఉన్నాయి, కొమరంభీం 15 మండలాలు, కామారెడ్డి 22 మండలాలు, జనగామ 12, కరీంనగర్ 16 మండలాలు ఉన్నాయి, మంచిర్యాల 18 మండలాలు, ఖమ్మం 21 మండలాలు, మెదక్ మండలాల సంఖ్య 21, మహబూబ్ నగర్ మండలాల సంఖ్య 16, మహబూబాబాద్ మండలాల సంఖ్య 16, మేడ్చల్ మండలాల సంఖ్య 15, నాగర్ కర్నూల్ మండలాల సంఖ్య 20, నిర్మల్ మండలాల సంఖ్య 19, నల్గొండ మండలాల సంఖ్య 31, నిజామాబాద్ మండలాల సంఖ్య 29, పెద్దపల్లి మండలాల సంఖ్య 14, రంగారెడ్డి మండలాల సంఖ్య 27, సంగారెడ్డి మండలాల సంఖ్య 27, సిద్దిపేట్ మండలాల సంఖ్య 24, రాజన్న సిరిసిల్ల మండలాల సంఖ్య 13, సూర్యాపేట మండలాల సంఖ్య 23, వికారాబాద్ మండలాల సంఖ్య 19, హన్మకొండ మండలాల సంఖ్య 14, వనపర్తి మండలాల సంఖ్య 14, వరంగల్ మండలాల సంఖ్య 13, ములుగు మండలాల సంఖ్య 19, సారీ 9, యాదాద్రి మండలాల సంఖ్య 17, నారాయణపేట్ మండలాల సంఖ్య 11.